నమస్కారం. మనీ మాటలో మాట్లాడుతున్నట్టు చాలా సంతోషంగా ఉంది. ఒక 1000 మంది వచ్చారు. నాకు చాలా సంతోషంగా ఉంది, చాలా తృప్తిగా ఉంటుంది. సూపర్గా ఉంది ఈవెంట్ మెడ్రాస్లోని. Thank you very much. ఇది ఒక సూపర్ ఈవెంట్. అందరూ ఏమో ప్రేమను చూపించారు, కల్చర్. నా టీం తరపున చాలా సంతోషం, నా తరపు కూడా చాలా సంతోషం. Thank you very much. చెన్నైలో ఇంత సక్సెస్ఫుల్ ఈవెంట్ చేస్తానని నేను ఎదురు చూడలేదు. ఇది ఇప్పటివరకు చేస్తున్న అన్ని ఈవెంట్స్లోని ఇది అవుతుంది ఎక్కువ సూపర్గా ఉంటుంది. ఇన్ఫ్యాక్ట్ ఓవర్ ఇంటర్వ్యూలోని 1 అవర్ మాట్లాడాను. ఇదే నేను నాకు చెప్పారు. హాఫ్ అన్ అవర్ పేసిన దానికి 1 అవర్ మాట్లాడి మీతో రావాల్సిన క్వశ్చన్స్ కొన్ని తగ్గించేశాను. 8:30 వరకు అందరూ ఉండి పేషెంట్గా ఉండడానికి అందరికీ చాలా సంతోషం. ఇవాళ కంప్యూటర్ ఇంజనీరింగ్ ఎఫెక్ట్ ఓవర్ మార్కెట్ డమ్మాలైంది. అలాగంటే ఏంటంటే ఒక పెద్ద పారంగా తీసుకొని తలలు వేసేసారు. నేను అప్పుడే మీకు చెప్పాను, ఇంజనీర్ రేట్ కట్ చేసినా ఏంటి అవ్వదని తమ్ముడు అని. ఒకరోజు ఖుషీగా వేసి ఇంకో రోజు పడేస్తారని ఇవాళ పడేశారు. రూపాయి ప్రెషర్లో వస్తుందని చెప్పాను. నేను చెప్పిన కదేమో పేపర్లో వచ్చింది. ఎప్పుడు నేను మొదటి చెప్తాను, అది 2 రోజుల తర్వాత పేపర్లో వస్తుంది. అదంతా చూస్తున్నప్పుడు చాలా సంతోషంగా ఉంది. గోల్డ్ ఫ్లాట్గానే ఉంది, 12,040లో ఉన్నది, 11,400 11,300లో ఉంది, 12,000 రేంజ్లో ట్రేడ్ అవుతున్నది. ఇవాళ 12,040. 24 క్యారెట్ ఢిల్లీ ఏమో 13,000 మీద ఉంది. సో ఇంటర్నేషనల్ మార్కెట్ ఇవాళ తెలుస్తున్నది. జపాన్ చైనా కుస్తీ, చైనా ఎయిర్ ఫైటర్ ప్లేన్ లాక్ చేశారంట. సో జపాన్కి చైనాకి కుస్తీ ఒక పెద్ద టెన్షన్ క్రియేట్ అవుతుంది. ట్రంప్ ఎంత గెలిచినా కూడా తాళం చేయము యుక్రెయిన్ డీల్ అవ్వడం లేదు. ఇది అవుతుంది ఇంటర్నేషనల్ సినారియో. ఇప్పుడు ఇండియా సినారియో చూద్దాం. ఇది ముందేమో ఇంటర్నేషనల్ మార్కెట్ మనం చెప్పింది జరిగింది. సెమ్ నైన్త్ మరి కళ్ళు తీసి ఆట ఆడుకొని జెమినీ సూపర్గా ఉందని అంటున్నారు. అంటే గూగుల్ 320కి వెళ్ళిపోయింది. గూగుల్ ఎన్విడియా ఏమో ఈ మార్కెట్లో ఇప్పటివరకు 1/3 of the S&P gains ఏమో ఆల్ఫాబెట్ అండ్ ఎన్విడియా నుంచి. మిగతా స్టాక్ కరెక్ట్ ఉన్న టైంలో గిల్లీలాగా మేలు చూబట్టి మార్కెట్ క్లియర్గా ఉంచేశారు. దీని గురించి మనం డీటెయిల్గా మాట్లాడతాం ఆ రోజు మీటింగ్లోని. ఇది అవుతుంది ఇంటర్నేషనల్ న్యూస్. ఇంకోటి పెద్ద ఇంటర్నేషనల్ న్యూస్ ఏంటంటే ఒక గేమే మారుతున్నది. వార్నర్ బ్రదర్స్ ఆవాయ్ స్వాహ ఇంద్రాయ్ స్వాహ అని వేశారు. నెట్ఫ్లిక్స్ ఇంకెవరు వస్తారని చూస్తూనే ఉన్నారు. Combination of cash 80 billion offer చేశారు. అమెరికాలో హాలీవుడ్లో మంచి ఫేమస్ స్టూడియోస్ అది. వాళ్ళతో ఉన్న లైబ్రరీ భయంకర లైబ్రరీ, పెద్ద కార్టూన్ క్యారెక్టర్ వాళ్ళతో ఉన్నది.
జెమినీ తర్వాత వాళ్ళే నెంబర్ 2. ఇది $83 బిలియన్ కొండం అంటే థియేటర్ అనేది ఓవర్. ఓటీటీఏ ఫ్యూచర్ అదన్నది క్లియర్గా తెలుస్తున్నది. సిఎస్ని కాపాడాలి, ఎవరైనా క్యాష్ ఇచ్చుకోనాలి. కొలంబియా పిక్చర్స్ సోనీ అయిపోయింది. ఇప్పుడు డిజ్నీ కూడా ఉన్నాడు. మిగతా పెద్ద దర్శకుడు అది పారమౌంట్, అది లారీ ఎల్లిసన్ అందుకునేశారు. ఇప్పుడు టెక్ అవుతుంది, కొత్త మూవీ ఇండస్ట్రీని డామినేట్ చేస్తున్నారు. ఇండియాలో ఆ ట్రెండ్ మనం అర్థం చేసుకోవాలి. ఇండియాలో కొత్త న్యూసెస్ ఏ న్యూ టాటా ఏదో తినలేదని అనుకుంటారంటే టాటా కంపెనీ తీసుకొని డెన్ ఫ్రెంచ్ కంపెనీ ఒకటి ఫారెక్స్ 14X అది అలా న్యూట్రన్స్ వాంగ్స్ అని డెనాన్ కొంటూ ఉన్నారు. డెనాన్ తలక వేళ ఇండియాలో నరలేదు, అది అమ్మడానికి ట్రై చేస్తున్నారు. టాటా కన్జ్యూమర్ అది కొంటారని ఆటలాడుతున్నారు. వెల్నెస్ బ్రాండ్ పెద్దగా వస్తారని అన్నాను. సో నిజంగా కన్జ్యూమర్ కంపెనీగా మారుతున్నది. ఆల్రెడీ ఫ్యాబ్ ఇండియా సోల్ ఫుల్, అదే వెల్నెస్ బ్రాండ్ని టాటా కన్జ్యూమర్ దిగుతూనే ఉన్నారు. చాలా కాస్ట్లీ. కళ్ళలోని కళ్ళతో చూడడం తప్ప మన వల్ల ఏంటి చూడడం అవ్వదు. చైనాలోని ప్రైవేట్ ఇన్సూరెన్స్కి పెద్ద పెద్ద ఫార్మా ఎల్ఈడీలు, దాని తర్వాత ఫైజర్ ఇలాంటి కంపెనీస్ అన్నీ ఎంట్రీ చేశారు. ఆ మందు ప్రిస్క్రైబ్ చేస్తారంటే ఇన్సూరెన్స్ కంపెనీ ఇస్తారు. జాన్సన్ అండ్ జాన్సన్ కూడా ఆ లిస్ట్లో ఉండు. ఈ మూడు కంపెనీ దాంట్లో ఉన్నాయి. 127 companies 5 years super star return ఇస్తుంది. పడుకొని పడుకొని ఉన్నది ఇప్పుడు. Index all time high, index all time high అని నెక్స్ట్ వన్ 27,000 వెళ్తుంది అని 30,000కి వెళ్తుంది. సెన్సెక్స్ 1 lakh వెళ్తారు. సెన్సెక్స్ 10 lakhs పోనీ కంపెనీలు లేదంటే పెద్ద రిటైల్ ఇన్వెస్టర్స్, స్టార్ ప్లేయర్స్ అందరూ 68% అందరినీ కన్నా కంప్లీట్లీ ఎగిరిపోయింది. ఒక రిపోర్ట్ వచ్చింది, సైడ్లో వేస్తాను. మీరు 50 కంపెనీస్ తీసుకెళ్ళి మ్యానిపులేట్ చేస్తాను ఉంటే మార్కెట్ సూపర్ అని చెప్పడం అవదు. దీంట్లో పెద్ద తెలుగు బ్రేలన్నీ ఉన్నాయి. దీంట్లో సుస్లాన్ కూడా ఉంది, పడిపోయింది అన్నట్టు. సుస్లాన్ అది తక్కువగా పడది, చాలా కంపెనీ పలు నంబర్లో ఉన్నది. దీంట్లో రీటైల్ ఇన్వెస్టర్స్ తలగా ఆల్ టైమ్ ఫేవరెట్స్ ఉన్నాయి. ఏ కంపెనీ మనం ముట్టడం లేదు, దానికే దాని గురించి మనకు తెలియదు. దాని తర్వాత బజాజ్ ఇన్సూరెన్స్ ఇప్పుడు బ్రోకింగ్ మ్యూచువల్ ఫండ్లోకి వచ్చే పెన్షన్ నేనే మేనేజ్ చేస్తాను అలాగని చెప్తున్నారు. అలాగంటే ఎఫ్డి కొనలాం, అన్నీ చేస్తారు. సేవింగ్ అకౌంట్ చేస్తే బ్యాంక్ అయిపోతారు. అందుకే అడగరు, ఎందుకంటే షార్ట్లో వాళ్ళ తనకు షేర్ ఓన్లీ తగ్గించని చెప్తారు. దానివల్ల అది చేయరు వాళ్ళు. అది పడుకొని దూరుకొని డైరెక్ట్ హోమ్ అని అంటున్నాగా వేక్ ఫిట్.
వాళ్ళు ఒక ఐపీఓ వేస్తున్నారు. ఇష్టానుసారంగా రేట్ చెప్తున్నారు. లిస్టింగ్ గ్రెయిన్ ఉంటానంటే చెయ్యండి. లిస్టింగ్ గ్రెయిన్ రేట్లో వస్తుందంటే మాకు డౌట్లోనే ఉంది. పేరెంట్స్ ఏమైనా కష్టపడుతున్నారు. పెద్దయ్య అంతగా కవల చేయలేదు. లండన్ తలకి వెళ్తున్న ఊరికేమో 10% రేట్ పెరిగింది. యూరోలో వెళ్ళిన వాళ్ళకి 15% పెరిగింది. అలాగే ట్రేడింగ్ వ్యూలో ఒక గ్రాఫ్ చేసి పంపించారు. ఇప్పుడు ఎకనామిక్స్ ఏం చెప్తుందంటే, ఇక్కడ ఏం చెప్తున్నారంటే వాళ్ళు మంగళ ఆడుతున్నారు. ఫారెక్స్ ట్రేడింగ్ చేసి ఎలాగైనా డబ్బులు సేవ్ చేయాలా, హెడ్జ్ చేయడం వచ్చా అలాగని చూస్తున్నారు. వల్ల అందరి బడ్జెట్ పెరిగిపోయింది. 20 లక్షల్లో అయిపోతుందని 25 lakhs వెళ్ళింది. దీనివల్ల చాలా కష్టంగానే ఉంది అని చెప్తున్నారు. నేను ఇది చెప్తున్నానంటే ఇది ఒక వన్ ఇంపాక్ట్. పరుపు రేట్లు అన్నీ పెరుగుతాయి 2-3 నెలల్లోని. పామ్ ఆయిల్ అనాడు సామాన్లు అన్నీ కూడా పెరుగుతుంది. సో విలవాసియే పెరగని ఇండియాలోని, విలవాసి అత్యవసర రేటు పెరగకుండా ఇండియాలోని ఇలాంటి అత్యవసరంగా ఉన్న పెరుగు వస్తువుల రేటు పెరుగుతుంది. పెయింట్, పైప్, ప్లాస్టిక్ రేటు కూడా పెరుగుతుంది. ఇదంతా క్రూడ్ ఆయిల్ నుంచి వస్తుంది. దాని తర్వాత హోలా సులా అని చెప్తున్నారు, బండికి బ్యాటరీ ఇచ్చామని. మీరు ఏదైనా ఇవ్వండి, మీ బండి రోడ్లో నడలేదు. షేర్ రేట్ ఐపీఓ నుంచి 50%కి వచ్చేసింది. 35 రూపీస్ ఉండదు. దయచేసి కన్సిడర్ చేయకండి. బఫెట్ గురించి ఒక విషయం, బఫెట్ బాస్ ఏ కొంటారని ఎకనామిక్స్ లెవెల్లో ఒక ఆర్టికల్ వచ్చింది. బఫెట్ the boss company కొన్న కంపెనీ ఏమో గూగుల్కా. అది చాలా టైం చెప్పాడు, మన యాడ్సమ్ వచ్చినప్పుడే కొనవలసింది, నేను తప్పు చేశానని. యాడ్సమ్ వచ్చినట్టు కొనవలసింది, నేను తప్పు చేశానని. దానివల్ల వాళ్ళు కన్జ్యూమర్ కంపెనీ కొన్నారు. దాంట్లో గూగుల్ మ్యాప్ ఉంది, యూట్యూబ్ ఉంది, అన్నీ ఉన్నది. 5 months ముందు కొన్నప్పుడు గూగుల్ తూచి అని చెప్పారు ఏ అని. అదే కన్జ్యూమర్ కంపెనీ వాళ్ళు తీసుకున్నారు. గూగుల్ గురించి వారు చాలా మగ చాలా టైం మాట్లాడారు. ఇప్పుడు ఏం చెప్తున్నారంటే, గూగుల్ ఏమో కొనేసి వాళ్ళు డబ్బులు తీసుకున్నప్పుడు వాళ్ళు వేలో బెట్ చేయలేదు. వాళ్ళు క్లియరా వాళ్ళ కన్జ్యూమర్ ఫ్రాంచైజీ క్లియర్ తీసుకున్నారు. కొనిన తర్వాత రేటు పెరిగింది. దాని తర్వాత జెమినై వచ్చింది. ఇప్పుడేమో అది ఏ అని మీరు కణకలు వేసుకుంటున్నారు. ఆవిడ వేరే పని చేస్తున్నారు. మైకిల్ బెర్రీ ఇంకో వేరే పని చేస్తున్నారు. మైకిల్ బెర్రీ తలక పాస్ కార్డ్ చూసారంటే వానేమో ఎన్విడియా గురించి మాట్లాడుతున్నారు, ప్లానెటర్ గురించి మాట్లాడుతున్నారు. ఇంకా గూగుల్ ఏమో బెటర్ కంపెనీ వాళ్ళు చెప్తున్నారు.
ఏది చదవకుండా అరకొడిగా పేపర్లో చూసుకొని ఒక సైడ్ మైకేల్ బేరీ, ఒక సైడ్లో బఫెట్ చేసి క్లిక్ గ్రాఫిట్ చేసి చూసి మీకు లోన్ తీసుకెళ్ళి అడ్వర్టైజ్మెంట్ కాస్ట్ సంపాదిస్తున్నారు. ఇదంతా మీరు తెలియదు పనులు చేయకండి. మీరే చూసుకొని వెళ్ళి మైకేల్ లూయిస్ తెలుగు ఇంటర్వ్యూస్ చూడండి. దాని తర్వాత గూగుల్ ఏం చేస్తుందని చూడండి. మీకే ఆన్సర్ వచ్చేస్తుంది. ఎందుకు కన్సిడర్ చేశాను. అది ఏం చేశారంటే 2 ఇయర్ పుట్టు తీసుకున్నారు. 2 ఇయర్స్లో ఎన్విడియా క్రాక్ అవుతుందని అంటున్నారు. 2 సంవత్సరాల్లో ప్యానెటెడ్ పడుతుందని అంటున్నారు. ఇవాళే షార్ట్ కూర్చొని చేయలేదు. Deep out of money puts తీసుకున్నారు. వాళ్ళు ఏం చేస్తున్నారో తెలియకుండా వాళ్ళు మార్కెట్ని షార్ట్ చేశారు. అలాగని చెప్పకండి. నేను ముందే చెప్తున్నట్టుగా ఒకే కంపెనీ గురించి డీటెయిల్డ్గా వారం వారం ఒక ఆర్టికల్ రాస్తున్నాం. నేను చెప్తున్నట్టుగా తమిళ కంపెనీ 4 పేరు రాస్తున్నారు. ఈసారి 4 ఆర్టికల్ ప్రీమియంలో వస్తుంది. టోటల్ 20 ఆర్టికల్ రాస్తున్నాం. ఎంకరేజ్ చేయండి. moneypage.com subscribe చేయండి. Thank you. నమస్కారం.